అసలు ఒక చుక్క నూనె కూడా వాడకుండా ఇంట్లో చికెన్ ఫ్రైని చాలా సింపుల్ అండ్ ఈజీగా ఎంతో రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఇది చేసుకోవడం చాలా సింపుల్ అండ్ బ్యాచిలర్స్ కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు.
ముందుగా శుభ్రంగా కడిగిన స్కిన్లెస్ చికెన్ తీసుకుని ఇందులోకి కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్, రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ మసాలా పొడి, అలాగే టేస్ట్ కోసం ఒక టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. మిరియాల పొడి వచ్చేసి ఆప్షనల్ అనమాట. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసి ఇప్పుడు ఇందులో ఒక చెక్క నిమ్మరసం పిండి మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్ని ఈ చికెన్కి బాగా పట్టేలాగా చేత్తో మసాజ్ చేస్తూ కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా మొత్తం మనం మ్యారినేట్ చేసుకుంటేనే మనకి ముక్క పర్ఫెక్ట్గా ఉడికి టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ చికెన్ని ఫ్రై చేసేటప్పుడు ముక్క క్రిస్పీగా రావాలంటే ఇందులోకి మనం కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవచ్చు, మేమైతే వేయట్లేదు. ప్రతి ముక్కకి మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్ని బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. మసాలా అంతా బాగా పడితేనే అప్పుడు చికెన్ బాగా ఉడికి టేస్ట్ అయితే బాగుంటుంది, పచ్చి పచ్చిగా అయితే ఉండదన్నమాట. ఇలా మొత్తం మ్యారినేట్ చేసేసిన తర్వాత ముక్కలన్నిటిని ఇలా ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసి తర్వాత ఈ గిన్నెని తీసుకుని మనం డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో అయితే ఒక అరగంట సేపు పెట్టాలన్నమాట. ఒక థర్టీ మినిట్స్ పోయిన తర్వాత ఫ్రిడ్జ్లోంచి చికెన్ని బయటికి తీసి చూస్తే మసాలా అంతా బాగా పట్టి చికెన్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి సన్నగా చీరు పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి ఇప్పుడు ఈ చికెన్ ముక్కల్లో అన్నిటికన్నా పెద్దగా ఉన్న ముక్కలు ఉంటాయి కదా, వాటిని అయితే ఒకదానికొకటి అంటుకోకుండా ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ని ఫ్రై చేయడానికి ఎయిర్ ఫ్రయర్ అయితే ఉపయోగిస్తున్నాం అనమాట. ఎయిర్ ఫ్రయర్ వచ్చేసి మనకి ఏ విధమైన ఆయిల్ కానీ ఏమి కానీ పని లేకుండా డైరెక్ట్గా మనకి ఎయిర్ మీదే ఫ్రై అవుతుంది. ఈ విధంగా ఈ గిన్నెని ఇందులోకి పెట్టేసిన తర్వాత ఎయిర్ ఫ్రైయర్ని క్లోజ్ చేసేసి ఒక వన్ ఎయిటీ డిగ్రీస్లో పెట్టి మనం దీన్ని అయితే కాసేపు ఫ్రై అవనివ్వాలి. ఒక ట్వంటీ మినిట్స్ అయితే టైం పడుతుంది అనమాట ఇది ఫ్రై అవడానికి. మధ్యలో ఒక ఎయిట్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి ఒకవైపు బాగా కాలాక రెండో వైపు కూడా తిప్పుకుని బాగా కాల్చుకోవాలి. అప్పుడే మనకి ముక్క అది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు దీనిపైన కొద్దిగా లెమన్ పిండితే మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఈ విధంగా చికెన్ అయితే బాగా ఫ్రై అవుతుంది. ఇలా పెద్ద ముక్కలు మొత్తం మనం ఒక ప్లేట్లోకి సెపరేట్ చేసుకోవడమే. ఇప్పుడు ఈ చికెన్లోకి మిగిలిన్న చిన్న చిన్న ముక్కలు ఉంటాయి చూసారా, ఆ చిన్న చిన్న ముక్కలన్నిటిని అంటుకోకుండా ముందుగా మనం ఎలా చేసామో ప్రాసెస్ అదే విధంగా ఈ ఎయిర్ ఫ్రైయర్లో డైరెక్ట్గా ఒక గిన్నెలోకి అయితే పెట్టుకోవాలి. ఇలా మనం చిన్న చిన్న ముక్కలు పెట్టడం వల్ల మనకి ముక్క పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యి టేస్ట్ అయితే బాగుంటుంది. పెద్ద పెద్ద ముక్కలు ఉంటే ఫస్ట్ అయితే మనం పెద్ద పెద్ద ముక్కల్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడైతే మనకి చికెన్ అది బాగా ఉడుకుతుంది, లోపల కూడా పచ్చిదనం అయితే ఉండదు. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకుంటే అదిరిపోయే విధమైన ఆయిల్ ఉపయోగించకుండా టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందన్నమాట.
చికెన్ ఫ్రై ఏ
కేఎఫ్సీ చికెన్లా ఉంటుంది, అంత బాగుంటుంది. అండ్ ఇది కొద్దిగా మనకి హెల్తీ కూడాని. So that's it for today guys. Video మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.